జీవిత మస్తుకి స్వాగతం. నిత్య జీవితంలో మనకు ఉపయోగపడేటువంటి అంశాల మీద రూపొందిస్తున్న వీడియోల మీద మీ అద్భుతమైన స్పందనకి ముందుగా అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోలో మనం మీకు మీరే గురువు అనే ఒక ఆసక్తికరమైన అంశాన్ని గురించి చర్చించుకోబోతున్నాం. మన జీవన ప్రయాణంలో మనం గురువులుగా భావించేటువంటి అనేక మంది మనకు తారసపడతారు, మనకి ప్రేరణగా నిలుస్తారు. పాఠశాల స్థాయిలో అయితే ఉపాధ్యాయుడు, కళాశాల స్థాయిలో అయితే ఉపన్యాసకుడు, విశ్వవిద్యాలయ స్థాయిలో ఆచార్యుడు, ఇలా మనకు జీవికనిచ్చేందుకు కావలసిన విద్యని బోధించే వారందరినీ మనం బోధకులుగా గుర్తిస్తాం. అయితే గురువు అంటే ఎవరు? ఆత్మజ్ఞానాన్ని బోధించేవాడు, మనకు సరైన జీవిత మార్గాన్ని చూపించేవాడు గురువు. గురువు అనే మాట కేవలం బోధనకు మాత్రమే పరిమితమైంది కాదు. గురువు అంటే చీకటిని తొలగించి జ్ఞానాన్ని వెలిగించే మార్గదర్శకుడు. గు అంటే చీకటిని, రు అంటే తొలగించేవాడు అని అర్థం. పూర్వం గురుకుల వ్యవస్థ ఉండే కాలంలో విద్యతో పాటు సంపూర్ణ వ్యక్తిత్వానికి కావలసినటువంటి అన్నిటినీ, ఆ జ్ఞానాన్ని సమకూర్చేవారు ఆనాటి గురువులు. మరి ప్రస్తుత కాలంలో అలాంటి గురువులు, గురుకులాలు లేవు కదా. అలాగని Upanishads, వేదాంతాలు బోధించేటువంటి గురుపీఠాల్లో అందరూ చేరి నేటి తరానికి కావలసినటువంటి విద్యను పొందలేరు. అయితే ధర్మ ప్రచారం చేసే ప్రవచనకారులు ఉన్నారు కదా అనే సందేహం మీకు రావచ్చు. ప్రవచనకారులు అంటే మనతో తాత్కాలికమైనటువంటి సంబంధాన్ని కలిగి మన ఆలోచనల్ని మంచి విషయాల వైపు మళ్లించేవారు. వారికి అనునిత్యము ప్రత్యక్షంగా శిష్యులతో సంబంధం ఉండదు. ఇక తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పుస్తకాలు, ప్రవచనాలు ఇవన్నీ మనకి అప్పుడో ఇప్పుడో మార్గదర్శనం చేసేవి. కానీ మనం మన జీవితాన్ని ఎలా జీవించాలో, మనం ఎలా ఎదగాలో నిర్ణయించుకునేది మాత్రం మనమే. మనం తెలుసుకున్నటువంటి విషయాల్ని, అవగాహన చేసుకున్న విషయాల్ని అమలు చేయవలసింది మనమే. మనల్ని మనం దిద్ది తీర్చుకునేలాగా ఎదగడానికి కావలసినటువంటి సర్వశక్తులు మనలో ఉన్నాయి. వాటిని ఎలా ప్రోధి చేసుకుని సులభంగా అమలు చేయగలిగినటువంటి చిన్న చిన్న అలవాట్లుగా మార్చుకుని మనల్ని మనం ఎలా దిద్ది తీర్చుకోవాలో, మనకి మనం గురువులుగా ఎలా ఎదగాలో ఈ వీడియోలో మనం చర్చిద్దాం రండి. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః అని గీతావాక్యం.
ఈ శ్లోకం మన జీవితానికి ఆదర్శం. మన ఉన్నతికి లేదా పతనానికి మనమే కారణం. గురువులు మహాత్ములు మనకు మార్గం చూపుతారు, కానీ మనమే స్వయంగా ఆ పథంలో ప్రయాణించాలి. మనకు మనమే మిత్రుడు, మనకు మనమే శత్రువు. మరో మాటల్లో చెప్పాలంటే మనకి మనమే గురువు. మన జీవితంలో ఎదగాలంటే మనలో ఉన్న ఆ గురువును గుర్తించి అనుసరించడం అలవాటు చేసుకోవాలి. ఒక వ్యక్తి తన మనస్సు ద్వారా, ఆలోచనల ద్వారా, చేతల ద్వారా తనని తాను ఉన్నతీకరించుకోగలడు లేదా తన జీవితాన్ని అధోగతి పాలు చేసుకోగలడు. బయటి శక్తులన్నీ మనకు మంచి దారి చూపెడతాయి, కానీ ప్రయాణం మాత్రం మనమే చెయ్యాలి. మన మనసుని, ఆలోచనల్ని, క్రియల్ని సక్రమంగా నడిపించి జీవితంలో ఉన్నత శిఖరాల వైపు నడిపించగలిగే తొలి గురువు మన అంతరాత్మ. మన అంతరాత్మ జ్ఞానరూపంగా మనలోనే ఉన్న గురువు. మన అంతరాత్మ మన జీవితాన్ని వెలిగించే దీపం. మన అంతరాత్మ మనమెవరో మనకు తెలియచేస్తుంది. మన అంతరాత్మ మన తప్పుల్ని ఎత్తి చూపుతుంది, కానీ మనల్ని నిందించదు. మన అంతరాత్మ మన బలాలను గుర్తిస్తుంది, కానీ గర్వించనివ్వదు. మన అంతరాత్మ మన లక్ష్యాన్ని గుర్తు చేస్తుంది, కానీ ఒత్తిడి కలిగించదు. మన అంతరాత్మ మనలో ఉన్న శాంతస్వరం. ఆ శాంతస్వరం మనతో తరచూ మాట్లాడుతుంది. మనందరికీ ఇది నిత్య అనుభవంలో ఉన్న విషయమే. ఆ అంతర్గత స్వరం మనకి దిశానిర్దేశం చేస్తుంది. ఆ శాంతస్వరాన్ని మనం పట్టించుకుని గమనిస్తే మనకి చాలా సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. మన వ్యక్తిత్వం వికసిస్తుంది. అయితే ఆ అంతరాత్మ మనకు చూపించే దారిని మనం ఎలా అనుసరించాలో తెలియచేసే సులువైనవి, ఆచరించగలిగినవి మూడు మార్గాల గురించి మనం చర్చించుకుందాం. మొదటిది ఆత్మపరిశీలన. ఆత్మపరిశీలన మనలోని గురుత్వాన్ని వెలికితీసే మొదటి మెట్టు. మనల్ని పురోగతి వైపు నడిపే ఒక వికాస సాధన. ఆత్మపరిశీలన అంటే మన ఆలోచనల గురించి మనమే ఆలోచించడం, మన జీవితాన్ని మనమే అద్దంలో చూసుకునే ప్రక్రియ. ఇది మన బలహీనతల్ని, లోపాల్ని, విజయాల్ని విశ్లేషించడానికి చాలా అవసరం. ఆత్మపరిశీలన అంటే మన విజయాలకు మనం పొంగిపోవడం కాదు, మన ఓటమికి మనల్ని మనం నిందించుకోవడం కూడా కాదు. మన ఆలోచన కోణాన్ని మనమే మార్చుకోవడం ఆత్మపరిశీలన అంటే. మనం ఏదైనా విజయం సాధిస్తే ఆ విజయం వెనకాలన్న నా బలమేమిటి, ఆ బలాన్ని ఇంకా ఎలా పెంచుకోవాలి అని ఆలోచించడం.
ఏదైనా పనిలో విఫలమైతే మనల్ని మనం నిందించుకోకుండా ఈ ఓటమి నాకు ఏమి నేర్పింది అని ఆలోచించి సరిదిద్దుకోవడం. ఈరోజు నేను ఎలాంటి భావోద్వేగాలకు గురయ్యాను? నన్ను నేను నిజంగా ప్రేమిస్తున్నానా? నేను ఎవరికోసమైనా చిన్న సహాయమైనా చేయగలిగానా? నేను ఈ క్షణాన్ని పూర్తిగా అనుభవిస్తున్నానా, లేక గతాన్ని తవ్వుకుని బాధపడుతున్నానా? నేను నాలో ఏమి మార్పు గమనించాను? ఇలా మనల్ని మనం నిత్యము ప్రశ్నించుకుని మనల్ని మనం మెరుగుపరుచుకోవడమే ఆత్మ పరిశీలన. మనకి అలా ఆలోచించుకోగలిగిన శక్తి, సరిదిద్దుకోగల సామర్థ్యము రెండూ మనలోనే ఉన్నాయి. ఉపయోగించుకోవాలి అంతే. రెండవది తప్పుల్ని అంగీకరించగలగడం. తప్పులు చేయడం మానవ సహజం. తప్పుల్ని అంగీకరించడం అనేది పరాజయం కాదు, పరిపక్వత. అది బలహీనత కాదు, బలమైన వ్యక్తిత్వానికి సంకేతం. తప్పుల్ని అంగీకరించే గుణం మనలో వినమ్రతని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. తప్పును ఒప్పుకోవడం అంటే మన అహంకారాన్ని త్యజించడం, మన బాధ్యతను స్వీకరించడం, మన అభివృద్ధికి మనమే మార్గం వేసుకోవడం. తప్పును ఒక అవమాన కారణంగా కాకుండా అవగాహన కోసం, అభివృద్ధికి అవకాశంగా చూడడం అలవాటు చేసుకోవాలి. ఒకవేళ అదే తప్పును మీరు కాకుండా మీ మిత్రుడు చేశాడనుకోండి, మీరు అతనికి ఎలా సలహా ఇస్తారో ఆ సలహా మీరు స్వీకరించాలి. కోపము, భయము వంటి భావోద్వేగాలు తప్పు ఒప్పుకోవడాన్ని అడ్డుకుంటాయి. ఆ భావాలను గమనించి నియంత్రించగలిగితే మన తప్పుల నుంచి మనం పాఠాలు నేర్చుకోవచ్చు. ఈ తప్పు నాకు ఏమి నేర్పింది అని మనల్ని మనం ప్రశ్నించుకుని సమాధానం రాబట్టగలిగితే తదుపరిసారి జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. తప్పు చిన్నదైనా దాన్ని అంగీకరించే మన దృష్టి పెద్దదైతే అది మన సర్వతోముఖ వికాసానికి మార్గం వేస్తుంది. మూడవది ఆత్మవిశ్వాసం. అంటే మనపై మనకి నమ్మకం, మనల్ని మనం అంగీకరించే శక్తి, సమయానికి స్పందించగలిగిన యుక్తి. మనకి అన్ని సందర్భాల్లోనూ బయట ప్రోత్సాహం ఉండకపోవచ్చు, కానీ మనపై మనకి నమ్మకం పెంచుకోవడం అనేది మన చేతుల్లోనూ మన చేతల్లోనూ మాత్రమే ఉంది. అదే గురుత్వానికి మూలం. మనం మనల్ని నమ్మినప్పుడే ఇతరులు మనల్ని నమ్ముతారు. ఇతరుల అభిప్రాయాల కంటే మన అనుభవం ద్వారా వచ్చిన నమ్మకాన్ని నమ్ముకోవడమే ఆత్మవిశ్వాసం అంటే. నేను ఈ పనిని బాగా చేయగలను అనే నమ్మకం మనం ఏదైనా ఒక పని పూర్తి చేసిన తర్వాత వస్తుంది.
ఆ నమ్మకం రావాలంటే ముందు భయాన్ని అధిగమించి పని చేయటం మొదలుపెట్టాలి. మీ ప్రతి చిన్న ప్రయత్నాన్ని మీకు మీరే అభినందించుకోవాలి. ప్రతి చిన్న విజయాన్ని గుర్తించాలి, గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈ పనిని నేను సమయానికి పూర్తి చేశాను అని మిమ్మల్ని మీరు అభినందించుకోవడం వల్ల నేను ఏ పనైనా చేయగలను అనే భావన మీలో అంతర్గతంగా బలపడుతుంది. క్రమంగా మీకు మీరుగా ఆత్మవిశ్వాసాన్ని నిర్మించుకునే ఏకైక మార్గం ఇదే. ఇతరుల విజయాలతో మిమ్మల్ని పోల్చుకుని మిమ్మల్ని మీరు ఎప్పుడూ తక్కువ చేసుకోకండి. వ్యతిరేక భావనల్ని అనుకూల భావనలుగా మార్చుకోండి. నేను చేయలేను అనే భావనని నేను ఇంకా బాగా ప్రయత్నిస్తే సాధించగలను అని, నాకు చేతకాదు అనే భావనని నేను బాగా చేయడం నేర్చుకుంటాను అనే భావనగా మీకు మీరు మార్చుకునే ప్రయత్నం చేస్తే అది తప్పులనైనా, అపహాస్యాన్నైనా, విఫలతలనైనా అనంతంగా ఎదుర్కొనే శక్తినిస్తుంది. ఆత్మవిశ్వాసం బయట నుంచి వచ్చే ధైర్యం కాదు, లోపల నుంచి వచ్చే స్థైర్యం. పరిస్థితులు మారినా మనలో నమ్మకంగా నిలిచే ఆయుధం అది. మీకు మీరు మాత్రమే సాధించగలిగిన గురుశక్తి. ఆత్మపరిశీలన చేసుకోవడం, మన తప్పుల్ని మనం అంగీకరించగలగడం, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడం అనే ఈ మూడు మార్గాలు సాధించడానికి మనం కొన్ని సులువైన అలవాట్లు చేసుకోవాలి. అందులో మొదటిది మౌనాన్ని ఆశ్రయించడం. మన అంతరాత్మతో మనం మాట్లాడగలిగే భాష మౌనం. మౌనంలో మన లోపలి స్వరం మనకు వినిపిస్తుంది. రోజూ ఏదో ఒక సమయంలో ఒక్క ఐదు నిమిషాల పాటు అన్ని శబ్దాలకు, అన్ని గందరగోళాలకు దూరంగా మౌనాన్ని ఆశ్రయించి, ఈరోజు నా ప్రాధాన్యతలు ఏమిటి, నన్ను నేను ఇంకా ఎలా మెరుగుపరుచుకోగలను అని ఆలోచన చేస్తే జ్ఞానరూపంలో మనలో నిక్షిప్తమై ఉన్న గురు ప్రబోధం మనకు వినిపిస్తుంది. అలాగే నిద్రకి ఉపక్రమించే ముందు ఐదు నిమిషాలు మౌనంగా ఈరోజు నేను ఎలా ప్రవర్తించాను, ఇంకా ఎలా మెరుగుపరుచుకోవచ్చు అని ఆలోచిస్తే మనలో ఉన్న ఆంతరంగిక స్వరం మనకు దిశానిర్దేశం చేస్తుంది. రెండవది, రోజూ క్లుప్తంగానైనా దైనందిని డైరీ వ్రాయటం. అప్పుడప్పుడు ఆ పేజీలు తిరగేయడం కూడా మనల్ని మనకి సాక్షాత్కరింపజేస్తుంది. మనం ఇంకా మెరుగవ్వడానికి కొత్త ఆలోచనల్ని ప్రేరేపిస్తుంది. డైరీ రాయడం కుదరని పక్షంలో ప్రతిరోజు నిద్రపోబోయే ముందు ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా గడిపినటువంటి మీ సమయాన్ని ఒక్కసారి మొత్తం గుర్తు చేసుకుని మిమ్మల్ని మీరే సమీక్షించుకోవడం కూడా చేయొచ్చు. మూడవది, ప్రతిరోజు కేవలం మాటలుగా కాకుండా హృదయపూర్వకమైన భావనతో, పూర్తి నమ్మకంతో కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్, సానుకూల సంకల్పాలని మౌనంగా మంత్రంలాగా ధ్యానించండి.
ప్రతి క్షణము నాకొక కొత్త అవకాశం. ప్రతిరోజూ నేను మెరుగవుతున్నాను. నా అంతరంగమే నాకు మార్గదర్శి. ఈరోజు నా మనస్సు ప్రశాంతంగా ఉంది. ఇలా మీకు తగిన మంత్రాన్ని మీరు లోలోపలే నమ్మకంతో జపం చేస్తే అది మీ నడవడిలో గొప్ప సానుకూలమైన మార్పు తీసుకొస్తుంది. ఇవి మనల్ని మనమే గురువులుగా చేసుకుని మన జీవితాల్ని సుసంపన్నం చేసుకునేటువంటి కొన్ని మార్గాలు. ఈ ప్రయత్నాలన్నీ ఒక్క రోజులో సాధ్యం కాకపోవచ్చు, మధ్య మధ్యలో అంతరాయాలు కూడా రావచ్చు. కానీ నిరంతర ప్రయత్నం తప్పకుండా మంచి ఫలితాలు ఇస్తుంది. మీ అన్ని ప్రయత్నాల్లోనూ మీకు విజయాలు సమకూరుస్తుంది. క్రమం తప్పకుండా సత్యనిష్టతో ఈ మార్గాల్ని మనం అనుసరిస్తే మీకు మీరే మార్గదర్శకులు అవుతారు. మీరు మీ జీవితాన్ని తీర్చిదిద్దే శిల్పిగా మారతారు. మీకు మీరే గురువు అవుతారు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ప్రయత్నాలు ప్రారంభిద్దాం. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జీవితమస్తు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. దయచేసి ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. ధన్యవాదాలు.